బాయ్, మేము ఎవరిని బతిమలాడేది లేదు, పదిసార్లు చెప్పం మేము.
Okay sir, okay sir.
ఇబ్బ- ఇప్పుడు మీకు మీటింగ్ పెట్టాం కదా,
Sir
దాంతో వచ్చేసి బళ్ళు ఇరకాటం అయిపోతుంది. స్కూటర్లు ఆడిని ఆపేస్తారు, వ్యాపారం ఆడిని.
అమ్మేవాళ్ళు ఈ బేరం వాళ్ళు ఇచ్చేస్తారు. ప్రతి ఆ పక్క వాళ్ళు
అంటే షాపులు ఉంటాయి, మనం మనం బైక్ వేసుకెళ్ళినప్పుడు ఇప్పుడు మీ ఇబ్బందులు ఏదైనా ఉన్నాయనుకో మా దృష్టికి తేవాలా, అంతేగాని నేను
సార్ ఎస్ఐ గారు వచ్చి ఆల్రెడీ ఇక్కడ స్కూల్ దగ్గర ఏదన్నా సమస్య జరిగినా మాకు ఫోన్ చేయండి అని చెప్పి మీటింగ్ పెట్టి పోలీస్ స్టేషన్కి అందరిని పిలిపించి చెప్పున్నా సార్.
సాయంత్రం చాలా ఇబ్బందిగా ఉంటుంది. కనీసం మేము అక్కడి నుంచి
బండి కనిపిస్తే
Address, driving licence. Driving licence లేకపోతే మీరు వారం పది రోజులు మరీ ఎక్కువ విపరీతంగా వేలాడి వేలాడి చేస్తే తప్పితే ఏదైనా నాకు రిపోర్ట్లు వచ్చినాయి అంటే మాత్రం అది తీసుకొచ్చి సీజ్ చేసేస్తాను, సరేనా? చేస్తున్నాడు ఇతని ప్రవర్తన బాగాలేదంటే ఇక వాడు ఆటో నడపడానికి లేదు, వాడి మీద కేసు కూడా కట్టారు, సరేనా? ఆటో
నా ఫ్యామిలీ కూడా డ్రింక్ చేసి డ్రైవింగ్ చేయాలన్నా కానీ ఆ రోజు బండి
నువ్వు ఒకసారి అన్నా ఇక్కడ పెట్టావా? నువ్వు అసలు చేపలంగా ఇక్కడ మీరు బస్సు ఇక్కడ ఆగింది కదా, మీరు ఆ పైన పెట్టుకోండి, బస్సు పైన పైన ఇక్కడ పెట్టుకోండి, ఇబ్బంది లేదు. బస్సు ఉంది, పైకి వెళ్ళిపోండి.
సంగం సెంటర్లో ట్రాఫిక్ సంబంధించి చిన్న ఇష్యూ ఉందని చెప్పేసి పబ్లిక్ చెప్పడంతో ఈరోజు ఆటో వాళ్ళు వీళ్ళందరితో కూడా మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. పెట్టుకొని ఇక్కడ ఉండే ఫ్రూట్ షాప్స్, ఆటో డ్రైవర్స్ వాళ్ళందరికీ కూడా మేము ట్రాఫిక్ సంబంధించి కౌన్సిలింగ్ చేసి ఇక్కడ ట్రాఫిక్ ఎట్లా ఆగిపోకుండా ఉండే విధంగా వీళ్ళకి చెప్పడం జరిగింది. దానికి వీళ్ళు ఒప్పుకున్నారు. ట్రాఫిక్ స్మూత్ గా వెళ్ళటానికి వీళ్ళందరూ కూడా సహకారం చేస్తామని చెప్పి చెప్పారు. ఆటో డ్రైవర్లకి కూడా అందరికీ కూడా డ్రైవింగ్ లైసెన్స్, ఆటో డ్రైవర్స్ అందరికీ డ్రైవింగ్ లైసెన్స్ ఖచ్చితంగా ఉండాలి. వాళ్ళ అడ్రస్లు, వాళ్ళు ఎక్కడ ఉన్నారో మొత్తం కూడా డీటెయిల్స్ అన్ని కూడా ఇవ్వాలని చెప్పాము. అట్లానే ఆటో వాళ్ళకి నెంబర్స్ ఇస్తాము. వాళ్ళు ప్రతిదీ కూడా ప్యాసింజర్స్తో వెళ్ళేటప్పుడు వాళ్ళు ప్యాసింజర్స్తో జాగ్రత్తగా ఉండాలి. మిస్బిహేవ్ చేస్తే వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటామని కూడా ఆటో డ్రైవర్స్కి చెప్పడం జరిగింది.